వృషభం, కన్యా, మకర రాశి వారికి వాళ్ళ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఓ ఇక్కడ కూడా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. టూ ఆఫ్ కప్స్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ partner. The sun wish fulfilment అవుతుంది మీకు. మీరు మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. మీ మధ్యలో టవర్ వచ్చింది కాబట్టి మీరు కాంటాక్ట్లో ఉంటే విడిపోతారు, విడిపోయి ఉంటే కలుస్తారన్నమాట. మీ పార్ట్నర్ కాల్ అని మెసేజ్ చేయొచ్చు. మానసిక అశాంతితో ఉన్నారు, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు మీ పర్సన్. నిద్రలేని రాత్రులు ఉన్నాయి, మిమ్మల్ని వదిలేసిన తర్వాత చాలా బాధపడుతూ ఉన్నారు. మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు.